లంచగొండి యాదగిరి పార్ట్ 2. నిన్న ఆఫీస్లో గిట్టుబాటు కాకపోవడం యాదగిరికి ఏమి నచ్చలేదు. మనసు అంతా బాధగా ఉంది. ప్రతిరోజు లంచం డబ్బులు చేతుల్లో పడకపోతే యాదగిరి ముఖంలో సంతోషం అంటూ ఉండదు. నిన్నటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఈరోజు ఆఫీస్కు వెళ్తున్నాడు యాదగిరి. ఆఫీస్లోకి వెళ్ళి తన కుర్చీలో కూర్చున్నాడు యాదగిరి. ఈరోజు కూడా నిన్నటిలాగానే పెన్షన్లు రాని వారు చాలా మంది ఆఫీస్కు వచ్చారు. ఈ రోజు చాలా మంది సాంస్కృతిక విభాగం నుంచి వచ్చారు. ప్రభుత్వం తరపున ప్రభుత్వం చేసే మంచి పనులను గురించి పాటలు రాసి పాడడం వారి పని. ఆ విభాగంలో పని చేసే వారికి కూడా పెన్షన్ సరిగా రావడం లేదు. ముందుగా యాదగిరి వారి సమస్య ఏమిటి తెలుసుకుందామని ఒక్కరిని లోపలికి పిల్లవమని ప్యూన్ షఫీకి చెప్తాడు. షఫీ మొదటిగా వచ్చి క్యూలో నిల్చున్న రాజయ్యను పిలుస్తాడు. రాజయ్య ఆఫీస్లోకి వెళ్ళి తహసీల్దార్ యాదగిరికి నమస్తే సర్ అంటాడు. యాదగిరి స్వభావ రీత్యా అహంకారి, నల్లి కూడా. అందుకే చూసి చూడనట్టు ఒక్కసారి రాజయ్య కేసి చూశాడు. ప్రతి నమస్కారం చేయడం సంస్కారం లేని యాదగిరి. రాజయ్యలో లోపల సంస్కారం లేని వీడు సమస్యలు ఎలా పరిష్కరిస్తారు అనుకుంటాడు. కానీ వచ్చిన పని చెప్పకపోతే ఎలా అని మా గాయకులకు ప్రభుత్వం నుంచి నెల నెలల రావలసిన పెన్షన్లు సరిగా రావడం లేదు. ఈ పిటిషన్ మీ ద్వారా పై అధికారులకు పంపండి అంటాడు రాజయ్య. ఎన్ని నెలలు అయింది? నెలకు 10,000 రూపాయలు వస్తాయి అని సమాధానం ఇస్తాడు రాజయ్య. మీకు పెన్షన్ డబ్బులు వచ్చేలా నేను చేస్తాను, నన్ను మీరు చూసుకుంటే సరిపోతుంది అని అంటాడు యాదగిరి. తన భాష ద్వారానే తనకు లంచం ఇవ్వాలని అడుగుతాడు యాదగిరి. పెన్షన్ డబ్బులు వచ్చిన తర్వాత ఎంతో కొంత ఇస్తాను అని అంట రాజయ్య. యాదగిరి మాటలు అర్థం చేసుకున్న తర్వాజయ్య ఆఫీస్ నుంచి వెళ్ళిపోతాడు.
తర్వాత వరుసలో నిలుచున్న వారికి రేషన్ ఇవ్వడానికి అనికి దండమించుమేచున్నది నికిషన్ గురించేది పై అధికారులకు కారండి అక్కడ వేలు ఏను చేయడం మువ్వు మేకు చూకాదా మీజబై అగతారద మకన మంకన మకాడ అకుతూ కంకారు యాదగిరి. విపరీతమైన పాపోలా విక్కునాదగి పైకి వంకాడు. దేడ పట్టుకులి పట్టుడు గనకలోను చేస్తుందా వడదియా నీ నంచాడ మారుట బురియదు అనుకున్నదా ఎంతో ఏ దారికి ముద్దం పొడించి చెబుతారు అంటాడు. కం షఫి వంచి దిక్కం తాదగి అని నిరికిస్తారు. ఇక్కము ఆఫీస్ నుంచి బయటకు కొంటేస్తాడు.
ఇంకా అండి, ఎంత నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టాలి కదా అంటాడు యాదగిరి. యాదగిరి మిత్తు.